రాష్ట్రంలో ప్రజా సమస్యల విషయంలో పదేళ్ల బీఆర్ఎస్, రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని BJP MP Raghunandan Rao విమర్శించారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రఘునందన్ రావు మీడియాతో మాట్లాడుతూ ప్రధాన ప్రతిపక్షం పాత్ర పోషించడంలో బీఆర్ఎస్ విఫలమైందన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో కృష్ణా జిల్లాలో హెల్త్ పాలసీ వంటి కీలక అంశాలపై చర్చ జరుగుతుంటే బీఆర్ఎస్ బైకాట్ చేసి పారిపోయిందన్నారు. సభలో ఉన్న 8 మంది బీజేపీ సభ్యులు మాత్రమే ప్రజా గొంతుకగా నిలబడ్డారని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ కార్నర్ చేశారని ప్రశంసించారు. ఎంఐఎం అధికారంలో ఎవరుంటే వారికి అనుకూలంగా వ్యవహరిస్తుందని విమర్శించారు.
ఒక మంచి చర్చ జరిగి ప్రజలకి 10 ఏళ్లలో ఏం జరిగింది, 2 ఏళ్లలో ఏం జరిగింది అనేది ప్రజలకు చెప్పాల్సినటువంటి పాలకపక్షం మీనమేషాలు లెక్కిస్తే మేమే ప్రతిపక్షం అని చెప్పుకున్న వాళ్ళు సభలోంచి పారిపోయారు. రెండు ఇంపార్టెంట్ అంశాలు ఈ 5 రోజులు జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో చర్చకు వచ్చినాయి. ఒకటి కృష్ణా జలాలకు సంబంధించిన పంచాయతీ, రెండు హిల్ట్ పేరు మీద ఉన్నటువంటి పారిశ్రామిక భూములకు సంబంధించి. బయట మాట్లాడమంటే బాగా మాట్లాడతారు టీఆర్ఎస్ వాళ్ళు. మరి సభలో చర్చ జరుగుతున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సభలోంచి ఎందుకు పారిపోయినారనే చెప్పాలి. ప్రధాన ప్రతిపక్షంగా నిలబడతామని చెప్పి కొట్లాడతామని మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 5 రోజులు జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ వ్యవహారాల విషయంలో 100కి 100% వైఫల్యం చెందింది. తక్కువ మందే ఉండొచ్చు భారతీయ జనతా పార్టీ సభ్యులు, కానీ భారతీయ జనతా పార్టీ సభ్యులు ప్రధాన ప్రతిపక్షంగా నిలబడేటందుకు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ కార్నర్ చేసేందుకు ఉన్న 8 మందిమైనా 7 మందిమైనా లేచి నిలబడ్డం, గట్టి కొట్లాడినాం.